Hello guys, welcome back to Shiva Vibe. So మొత్తానికైతే ఎట్టకేలకు dhaku maharaj నుంచి థర్డ్ సింగిల్ ఈ రోజు అయితే రిలీజ్ అయ్యడం జరిగింది భయ్యా. జస్ట్ dhabidi dhibidi song. So మొత్తానికి ఎలా ఉంది మన తమన్ మ్యూజిక్ అంటే మన బాలయ్యకి ఇచ్చి కొట్టేస్తాడు అనమాట, ఆ రేంజ్ లో కొడతాడు. First single Daaku Maharaj title single అదరు కొట్టేశాడు. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఒక చిన్న పాపతో సాంగ్ ఇంకా అదరు కొట్టాడు. బట్ ఇప్పుడు ఈ సాంగ్ అది ఒక ఐటమ్ సాంగ్ లాగా రిలీజ్ చేస్తారు. ఓన్లీ వోకల్స్ అయితే లేడీస్ మాత్రమే అనమాట. సో బాలయ్య వాయిస్ అయితే ఇందులో అస్సలు ఉండదు, అంటే బాలయ్య వాయిస్ అంటే మేల్ వాయిస్ అనమాట. సో మొత్తానికి సాంగ్ ఎలా ఉందంటే జస్ట్ యావరేజ్ భయ్యా. ఎస్, సో మనస్ఫూర్తిగా చెప్పాలి కాబట్టి నాకైతే పెద్దగా ఎక్కలేదు సాంగ్ అయితే. అండ్ రెండు మూడు సార్లు విన్నా ఎక్కేస్తుందిలే భయ్యా అనుకుంటే మాత్రం నాకైతే పెద్దగా ఎక్కేలాగా అనిపించలేదు భయ్యా ఈ సాంగ్ అయితే. బట్ మెయిన్గా చెప్పుకోవాల్సింది ఈ సాంగ్లో బాలయ్య గారి ఎనర్జీ కుమ్మేశాడు. సో ఆయన మేల్ వర్షన్ సాంగ్ లేకపోయినా వోకల్స్ లేకపోయినా నిజంగా ఆయన ప్రెజెన్స్తో, సో ఆయన స్టెప్పులతో అదరగొట్టాడు అనమాట. బట్ ఒక రెండు స్టెప్పులు మాత్రం నాకు డిస్కంఫర్ట్గా అనిపించాయి. అవేంటంటే స్టార్టింగ్లో బ్యాక్ మీద హీరోయిన్ అదే ఆ ఐటమ్ గర్ల్ అదే ఆవిడయ్యా ఆ సాంగ్ ఐటమ్ సాంగ్ చేసిన ఆవిడ బ్యాక్ పైన కొడతాడనమాట. సో అదైతే మరి దారుణంగా కొడతాడనమాట, dhabidi dhibidi dhabidi dhibidi వేసుకోనట్లు. సో మొత్తానికి అది కొంచెం డిస్కంఫర్ట్ లాగా అనిపించింది. బట్ బాలయ్య అంటే ఆ మాత్రం ఉండాల్సిందే. సో బాలయ్య అంటే ఏదైనా తీసుకుంటారు కాబట్టి సో పెద్దగా ఏమో ఇది ఉండదు కాబట్టి ఫరక్ పడదు. సో మొత్తానికి సాంగ్ చూసుకుంటే ఫ్లాట్గా వెళ్ళిపోతుంది కానీ బట్ dhabidi dhibidi అనే వర్డ్స్ ఎప్పుడైతే వస్తాయో అప్పుడు మాత్రం జయ్యను లేచుద్దు భయ్యా. సో మొత్తానికైతే ఓకే ఓకే సాంగ్ అయితే మరి ఏది బాగలేదన్నట్లేదు కానీ ఓకే బాగానే ఉంది. ఖచ్చితంగా థియేటర్లో ఖచ్చితంగా ఆ థియేటర్ వైపుకి అయితే ఖచ్చితంగా అల్లాడిస్తారు సాంగ్ అయితే, అందులో డౌట్ లేదు. బట్ వినడానికైతే పెద్ద వినసొంపుగా అయితే లేదనమాట సాంగ్. ఓకే ఓకే అంతే. సో చూడాలి మళ్ళీ నెక్స్ట్ ఫోర్త్ సింగిల్ ఎలా ఉండబోతుందో. సో నాకైతే సాంగ్ అయితే యావరేజ్ అనిపించింది. మరి మీకేలా అనిపించింది తప్పకుండా మన కామెంట్లో తెలియజేయాలి మళ్ళీ. సో ఇదిగా సంగతి, మరి మీకు అనిపించిందో కామెంట్లో చెప్పండి.